హలో అండి ఫ్రెండ్స్, శనివారం నాడు స్వామివారి ఆరాధన అలాగే గృహ దోషాలు తొలగిస్తుంది మన వారాహిదేవి. ఏ విధంగానంటే భగవంతుని ఆరాధించడం రోజు, వారము మరియు సమయం చాలా ముఖ్యము. అంతేకాదు కొన్ని రోజుల్లో కొన్ని దేవతలకు పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అవి ఏవే రోజులకి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాము. వారాహి దేవికి ప్రీతికరమైన రోజు ఏమిటి, అలాగే ఏ రోజు ఎలాంటి లాభాలు వస్తాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. విశ్వరూప, మహావారాహి, లగ వారాహి వంటి 8 ప్రత్యేక అంశాలను అమ్మవారికి వారాహి దర్శనం చేస్తున్నారు. అయితే మంగళ, శుక్ర, ఆదివారాల్లో పూజించిన అదనపు ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆదివారం నాడు పూజిస్తే రోగాలు నయమవుతాయి. సోమవారం రోజున బుద్ధిమాంద్యం ఉన్నవారు, మానసిక ఆందోళనతో బాధపడేవారు దేనికైనా భయపడతారు. అలాగే సోమవారం పూజ చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. మంగళవారం భూమి, ఇల్లు, శత్రుత్వము వారు మంగళవారం పూజ చేయాలి. అలాగే బుధవారం రోజున భూమి, అప్పులు, ఆస్తి సమస్యలతో బాధపడేవారు అక్రమాలకు పాల్పడతారు. ఈ రోజున పూజిస్తే ఇవన్నీ తొలగిపోయి విజయాన్ని పొందుతారు ఫ్రెండ్స్. గురువారం రోజున సంతానం లేని వారికి వారంగా ఒకసారైనా పూజ చేస్తే సంతానం కలుగుతుంది. మరియు చదువుల్లో వెనుకబడిన వారు కూడా ప్రార్థన చేసుకోవచ్చు. శుక్రవారం రోజున ఆ రోజు పూజ చేస్తే వివాహము, మాంగళ్యము కూడా పొందవచ్చు ఫ్రెండ్స్. శనివారం రోజున ఆ రోజు పూజ చేస్తే గృహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. పిల్లలకు మైండ్ కూడా సక్రమంగా ఉంటుంది. చాలా తెలివిగా కూడా చదవగలుగుతారు. ఎటువంటి సమస్యలున్నా శనివారం రోజున పూజ చేసినట్లయితే కుటుంబ సభ్యులు అంతా ఐకమత్యంగా ఉంటారు. శనివారం రోజున తప్పకుండా ఏదైనా గృహదోషం కానీ ఏదైనా కీడు ఉంటే మీరు వారాహి అమ్మవారికి అయితే పూజ చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వారాహి అమ్మవారికి పూజ చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మనము ప్రతి ఒక్కటి వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటే అమ్మ కృప మన మీద ఎప్పుడు ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఉంటాయని మనస్ఫూర్తి.